Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చొరవతో నియోజకవర్గం పరిధిలోని వింజమూరులో అన్నా క్యాంటీన్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. పేదలకు పట్టెడన్నం పెట్టాలనే దృఢ సంకల్పంతో గతంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దాదాపుగా రెండున్నరేళ్ల పాటు తన శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్షలాది రూపాయలు వెచ్చించి కేవలం ఐదు రూపాయలకే రుచి శుచికరమైన భోజనం పెట్టిన విషయం జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అందుబాటులోకి వచ్చిన వెంటనే వింజమూరులో ప్రభుత్వ పరంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసేందుకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నడుం బిగించారు. అనుకున్నదే తడవుగా దాదాపు అరవై లక్షల రూపాయల వ్యయంతో వింజమూరులోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో అన్నా క్యాంటీన్ నెలకొల్పేందుకు ప్రణాళికలు రచించారు. ఇదే క్రమంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత సుందరంగా అన్నా క్యాంటీన్ త్వరలో ప్రారంభానికి నోచుకోనుంది. ఈ క్రమంలో తాజాగా అన్నా క్యాంటీన్ను తెలుగుదేశం పార్టీ నేతలు సందర్శించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener Guda Narsareddy, society chairman Chella Venkateswarlu Yadav, T D P పట్టణ అధ్యక్షుడు కోడూరు నాగిరెడ్డి, ఐటీడీపీ అధ్యక్షుడు అరికొండ శ్రీనివాసులు, మండల అధికార ప్రతినిధి ఏగినేని శ్రీనివాసులు, నేతలు కరుణా శ్రీనివాసులు, మండాది రాఘవరెడ్డి, గాలిశేషయ్య, కాంట్రాక్టర్ కాకర్ల గోవర్ధన్ తదితరులు ఉన్నారు.
డెవలప్ చేస్తాం. వంట గింట ఇవన్నీ ఏమి ఉండవు, బయట నుంచి వచ్చేస్తాం.
అది కదా ఎంఆర్ఎస్ వాళ్ళు వైఎస్ఆర్ ఉన్నప్పుడు తెలుగుదేశం పనిచేసి పోయేది.
అది మీరు కూర్చోబెట్టి చేయండి సార్.
ఆహా, కూర్చోబెట్టడానికి
మొత్తం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదవారికి పట్టెడు అన్నం పెట్టాలని చెప్పననే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ అని చెప్పని రెండు వేల పద్నాలుగులో ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతి పేదవారు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ఐదు రూపాయలకే ఆకలి తీర్చాలనే సంకల్పంతో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్ను ప్రవేశపెట్టడం జరిగింది. తరువాత మొన్న గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో పట్టెడు అన్నం పెడుతున్న అన్నా క్యాంటీన్లను తీసేసి పేదవారికి ఆకలి తీర్చడానికి కూడా ఓర్చుకోలేనటువంటి గత ప్రభుత్వం పేదలని ఇబ్బందులు పెట్టి పెడుతున్న అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం చాలా బాధాకరం. మరలా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఈ పేదవారికి మనం ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం ఈ విధంగా చేసింది, మనం పేదవారిని ఆదుకోవాలనే దృఢ సంకల్పంతో మరలా అన్నా క్యాంటీన్ని మన రాష్ట్రం అంతలక్క ప్రారంభించడం జరుగుతున్నది. దానిలో భాగంగా మన ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు రెండు సంవత్సరాల కిందట మన వింజమూరు మండల హెడ్ క్వార్టర్లోకి వచ్చి ఈ పేదవారు పడుతున్న అష్ట కష్టాలను చూసి పట్టెడు అన్నం పేదవారికి పెట్టాలని చెప్పని దాదాపు రెండు సంవత్సరాలు ఆయన కొన్ని లక్షల రూపాయలతో సొంత నిధులతో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం దాకా పేదవారి ఆకలి తీర్చిన ఘనత మా గౌరవనీయులు గౌరవనీయులు ఉదయగిరి ముద్దుబిడ్డ, ఆపదలో నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చే నాయకుడు మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఎంతోమంది పేద ప్రజలని ఆదుకున్న చరిత్ర ఉదయగిరి తాలూకా అంతటా జరిగింది. అదే విధంగా మన రాష్ట్రంలో మరి మరలా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు భాగంగా మన ఉదయగిరి తాలూకాలో ఒక అన్నా క్యాంటీన్ ఫస్ట్ స్టార్టింగ్ వింజమూరు మండలంలో తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారిది. ఇలాగే అరవై లక్షల రూపాయల నిధులతో మా వింజమూరు మండలంలో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అతి తొందరలో పని పూర్తి అయిపోయింది, వర్క్ అంతా మొత్తం పూర్తి అయిపోయింది. అతి త్వరలో కొద్ది రోజుల్లోనే మన వింజమూరు బంగ్లా సెంటర్ నందు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అన్నా క్యాంటీన్ త్వరలో ప్రారంభోత్సవం జరుగుతున్నది.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు అన్నా క్యాంటీన్ పరిశీలించడం జరిగింది. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని అన్నా క్యాంటీన్ వింజమూరులో లేదు కాబట్టి ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయటం జరిగినది. అరవై లక్షల రూపాయలతో అన్నా క్యాంటీన్ పని పూర్తిగా పూర్తి కాబ కావస్తున్నది. తొందరలో దీన్ని ప్రారంభోత్సవం చేస్తారు. మూడు పూట్ల మధ్యాహ్నం, ఉదయం, సాయంకాలం మూడు పూట్ల భోజనం భోజనం వస్తుంది. అందువల్ల ఈ అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజన వసతి కల్పించినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే చొరవ తీసుకుని ముఖ్యంగా మన కాకర్ల సురేష్ గారికి కృతజ్ఞతలతో తెలియజేస్తున్నాము.